ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ మేము ముందుకు వచ్చాను. ఉదయం నుండే రాష్ట్ర మహిళలకు YSR ఆసరా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నిధులు మహిళల ఖాతాలకు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. మనం చూసుకున్నట్లయితే నాలుగో విడతలో భాగంగా 4 విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు తీసుకున్న రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని చెప్పిన సీఎం జగన్ గారు ఇప్పటికే 3 విడతలు అయితే విడుదల చేశారన్నమాట. ఇప్పుడు నాలుగో విడతలో భాగంగా అంటే చివరి విడత నిధులను ఉదయం నుంచి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో అనంతపురం జిల్లాలో బటన్ నొక్కి ఈ కార్యక్రమానికి శ్రీకారం అయితే చుడుతున్నారన్నమాట. సో ఎవరైతే ఆ డ్వాక్రా మహిళలు రుణాలు నాలుగో విడత రుణం మాఫీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ శుభవార్త చెప్తూ ఈ బటన్ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది మనకు ప్రజెంట్ YSR ఆసరా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన నాలుగో విడతలో భాగంగా లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ఇలాగే ప్రతి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.